ముందుగా ఆంధ్రజ్యోతి పత్రికలో ఇవాల్టి వార్తలు ఏమున్నాయి, ఏం కథ, ఏం లెక్క అన్నది మనం ఒకసారి చూద్దాం. సో ఆంధ్రజ్యోతి పత్రికలో ఇవాళ వచ్చినటువంటి ప్రధాన అంశాలు ఏంటంటే, రాజకీయ ఎలైటీ జరిగింది, తర్వాత కోర్టులు, పాలసీ, కార్పొరేట్ అంశాలు ఇవాళ ప్రధాన అంశాలుగా మనకు ఆంధ్రజ్యోతి దినపత్రికలో కనిపిస్తాయి. సో పక్షపాతం ఏమన్నా ఉందా అంటే అగ్రవర్ణ కేంద్రితం, అంటే అగ్రవర్ణాలకు ఫేవర్గానే రాసింది ఈ పత్రిక, ఆంధ్రజ్యోతి పత్రిక అనేది చాట్ జీపీటీ తీసినటువంటి డాటా విశ్లేషణ. ఇది విశ్లేషణ విషయానికి వస్తే లోపల పేజీలో కూడా అగ్రవర్ణ దృష్టికోణమే. లోపల పేజీల్లో కూడా అంటే ఇది బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీల పేపర్ కాదు, ఇది కేవలం అగ్రవర్ణ పేపరే అని చెప్పి చాట్ జీపీటీ చెప్తా ఉంది. ఇది నువ్వు మనుషులు చెప్పింది కాదు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పసిగట్టి చెప్తుంది. ఇక లోపల పేజీలో కూడా వాళ్ళ భజనే ఉన్నది. ఇక బీసీ ఎస్సీ సమస్యలు వార్తలుగా మాత్రమే, బీసీ ఎస్సీల సమస్యలు కేవలం వార్తలుగా మాత్రమే, ప్రజా ఉద్యమాలకు కాలం స్థాయి లేదు, ప్రజా ఉద్యమాలకు కాలం స్థాయి లేదు. అంటే లోపలి పేజీల్లో కూడా అగ్రవర్ణ దృష్టికోణమే, అగ్రకులాలకు సంబంధించినటువంటి దృష్టికోణంతోనే ఉన్నది అనేది లోపలి పేజీలో కనిపిస్తున్నటువంటి అంశం. ఇక భాష ఎట్లుందంటే ఎలైటు పాలసీ భాష, అంటే అగ్రవర్ణాలకు సంబంధించినటువంటి లాంగ్వేజ్లోనే ఈ భాష కూడా ఉందంటే కంప్లీట్గా ఆంధ్రజ్యోతి పత్రిక ఇలా కొనడం దండుగా. ఆంధ్రజ్యోతి పత్రిక ఇది అగ్రవర్ణాల పత్రిక, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వాళ్ళు ఈ పత్రిక కొనకూడదు అని చాట్ జీపీటీ సలహా ఇస్తూ ఉంది. ఇవాళ సామాజిక న్యాయం పైన ఎంత శాతం ఫోకస్ పెట్టిందంటే 5 రేటింగ్లలో కేవలం 2 రేటింగ్స్ మాత్రమే చాట్ జీపీటీ ఆంధ్రజ్యోతికి ఇచ్చింది. ఇక బీసీ, ఎస్సీ, ఎస్టీలకు ఎంత స్పేస్ ఇచ్చిందంటే అవుట్ ఆఫ్ 5లో 2 స్టార్స్ ఇచ్చిందంటే చాలా పూర్ అన్నట్టు. ఇక ప్రభుత్వ విమర్శ ఎట్లుందంటే 1, 2, 3 3 స్టార్లు ఇచ్చింది. సో 5 స్టార్లు, కనీసం 4 స్టార్లను కూడా ఏ రంగం కూడా రీచ్ కాలేకపోయింది ఆంధ్రజ్యోతి. అంటే కంప్లీట్గా ఆంధ్రజ్యోతి దినపత్రిక మరి లోపాయకారి ఒప్పందాలా ఇంకొకటా తెలియదు, కానీ మొత్తానికైతే తన వర్గాల ప్రయోజనాలు, పెట్టుబడిదారుల వర్గాల ప్రయోజనాల కోసం స్పష్టంగా ఈ పత్రిక పనిచేస్తుందనేది మొత్తం పత్రికను విశ్లేషించినటువంటి చాట్ జీపీటీ చెప్తున్నటువంటి మాట. ఇది ఆంధ్రజ్యోతి భాగోతాన్ని చాట్ జీపీటీ చెప్తే.